హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మోళ్ళ ఊర్లో రాముల వారి కళ్యాణోత్సవం అనమాట. అయితే మా అమ్మ వాళ్ళది పెళ్లి ఉత్సవము, రోజు మార్చి రోజు ఉభయ వాళ్ళు చేస్తారన్నంగా. ఈరోజు అయితే కంపల్సరీ నేనైతే రావాల్సిందే, ఒప్పుకోరు లేకపోతే. ఇంకా ఇక్కడ వచ్చేసి రెండు రకాల ఫ్రూట్స్, ఇంకా పులమాల, పండ్లు, టెంకాయ, కాయ, కర్పూరము, గుగ్గుళ్ళు, పిండి అయితే ఇంతకు ముందు తీసుకొని వెళ్ళారనమాట. పెట్టేసి వచ్చారు గుడి దగ్గర అందరూ వెళ్ళేసి. ఇంకా హాయ్ అన్నయ్య. ఇంకా ఎక్కడ వాళ్ళు ఆడ నిద్రపోతున్నారు చూడండి. ఫ్రూట్స్ అయితే ఎన్ని ఉన్నాయి, ఇంకా వాటిని కోసి పెడతారనమాట. ఇకపోతే నా గోల్డ్ ఇదా
పిచ్చక్క.
పిచ్చెక్క కాదు, my husband hi. ఇంకపోతే ఇక్కడ చూడండి, ముగ్గుల్లో పడి అసలు టైమే చూడలేదు. ఎంత అయిపోయింది అబ్బా టైము, పన్నెండు అయిపోయిందిరా స్వామి. ఇది ఒక ముగ్గు, నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ముగ్గు, నెక్స్ట్ వచ్చేసి కూర్చొని పైకి లేసి ఎట్లా వేస్తున్నారు చూడండి.
కసు మండుతుందా?
ఎలా ఉంది, బాగుందా? అన్నం చేసి పెట్టేసిన తింటా కూడా ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ గుడి చూపించేదా మీకు? అక్కడ ఉందా లాస్ట్లో అయితే గుడి పెడతాను తప్పకుండా. అవా వాళ్ళ ఎంజాయ్ కదవా. ఇదిగోండి మా అవ్వ అనమాట. హాయ్ చెప్పవా? హాయ్ బాయ్. బాగా చూసుకుంటుంది మా అవ్వ అయితే. Okay friends, bye. గిరిజక్క hi.
మా
నేను వెళ్తున్నా, నువ్వు వేసుకో ముగ్గు.
కాలు పోతే ఏమన్నా?
ఇంకా పంతులు గారు అయితే సుగుణ హాయ్. ఇంకా గందరగోళ గంగా జాతరగా ఉన్నాం అనమాట అందరూ అయితే. నాకు అన్న కానీ ఇంకా పెళ్లి కాలే, వాడికన్నా ముందుగా నాకు పెళ్ళి అయిపోయింది లేదా?
ఇకపోతే నైట్కంతా అయితే మంత్రాలు చదువుతూ గుడి దగ్గర అయితే పంతులు గారు పెళ్ళి చేస్తాడు రాముల వారికి సీతమ్మ వారికి. అక్కడే ఉండి పెళ్ళి చూసుకొని ఇంకా నైట్కంతా నిద్ర ఉండదు, ఫుల్ హ్యాపీ. రాముల వారు ఊరు మీద ఊరేగింపుగా వస్తారు. నేనైతే వీడియో తీసి పెడతా, చూడండి తప్పకుండా, ఓకేనా? మన ఛానల్ ఎవరికైనా నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి, ఇదిగో నా బుజ్జి తల్లి, చిన్న లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి మీరేమనుకుంటున్నారో, ఓకేనా? Bye friends.